ఆ టైంలో విశ్వకర్మ వచ్చాడు. రాజా, మీరు ఇలా అవ్వద్దు, మేము మీరు చూసిన ఆ దేవుని మేము చెప్తాము, అయితే మరి మేము లోపల ఉన్నప్పుడు ఎవరు రాకూడదు అన్నారు. తలుపులు వేసేశారు, లోపల ఉన్నారు. ఈయన కొన్నాళ్ళు ఆగాడు, కానీ ఆల్రెడీ అప్సెట్లో ఉన్నాడు కదా, చూసేయాలనే ఆత్రంతో తలుపులు తీశాడు. అంతే, వాళ్ళు ఆ చెక్కే వాళ్ళు కాస్త డిసప్పేర్, మాయమైపోయారు. ఆ దేవుడు సగం సగం చెక్కబడి, జగన్నాథుడు ఎలా ఉంటాడు? అస్టానిష్ ఇలా ఉంటాడుగా. ఇంకంతే, రాజుగారు మళ్ళీ అప్సెట్, నా వలన ఎలా జరిగింది అంటే భగవంతుడు చూసేయాల ఆత్రం. మళ్ళీ అప్సెట్ అయిపోతే అప్పుడు భగవంతుడు చెప్తాడు అశరీరవాణిగా, నువ్వు అసలు కంగారు పడకు, ద్వాపరయుగంలో ఇలా ఉండాలని నేను డిసైడ్ అయ్యాను, అందువల్ల నువ్వు తలుపు తీసావు, అదంతే, ఇదొక విచిత్రమైన ఆకృతి, నువ్వు అసలు బాధపడకు, నేను డిసైడ్ అయ్యే ద్వాపరయుగంలో ఇలాంటి ఆకృతి కలిగి ఉన్నాను, ఇప్పుడు నీ వలన సాకారమైంది, వెళ్ళు పెద్ద గుడి కట్టు, బ్రహ్మదేవుని పిలు అన్నాడు. ఈయన పెద్ద గుడి కట్టాడు, ఇప్పుడు మనం చూసే గుడి. బ్రహ్మదేవుని పిలవడానికి వెళ్ళాడు. ఏమంటే బ్రహ్మదేవుడి యొక్క టైం స్పాను మంది వేరు కదా, అక్కడ 10 నిమిషాలు ఉండి వచ్చాడు. అక్కడ 10 నిమిషాలు అంటే ఇక్కడ ఎంత
కొన్ని వేల ఏళ్ళు.
అదన్నమాట. ఇక్కడికి వస్తే గుడిలే మొత్తం అంతా వేరే అసలు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు నేను వచ్చాను, మీరు గుర్తుపెట్టారు కదా, మీరు ఎవరు గుర్తుపట్టకపోతే నేను అప్సెట్ అవను, మీరు పిలిచారు నన్ను. అలా ఈ నొత్తి ఎవడు గుర్తుపెట్టట్లే, అంటే అచ్చ తెలియదు ఎవడు దేకట్లే, రాజు కదా నేను. ఏ పెద్ద హడావిడి జరుగుతుంది గుళ్ళో, ఏం జరుగుతుంది ఇక్కడ అన్నాడు. తెలీదా నీకు, ఇవాళ ప్రతిష్ట అన్నాడు. ఎవరు చేస్తున్నారు? మా రాజుగారు అన్నాడు. మీ రాజు నేనెవరు ఇప్పుడు అన్నాడు. నువ్వెవరో మాకేం తెలుసు అన్నాడు. ఆ రాజుని పిలవను అన్నాడు. ఎవరా రాజు ఎందుకు? విద్యాపతి. ఈ కాలం చాలా జరిగిపోయి ఈ విద్యాపతి చచ్చిపోయి మళ్ళీ పుట్టి దాన్ని రాజు అయ్యాడు.
ఓహో.
ఇంతకీ గుడి ఏమైంది? ఇసుకలో కప్పిడిపోయింది.
ఆహా.
ఈ గుడి ఇసుకలో కప్పిడిపోతే ఏమంటే అప్పట్లో ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు గారు కట్టించారు, ఇసుకలో కప్పిడిపోయింది, మీ హయంలో దాన్ని బయట తీయండి అన్నారు. ఆ రోజే ప్రతిష్ట. బ్రహ్మదేవుడు వచ్చే లోపల ఇవన్నీ జరిగిపోయినాయి ఈ 10 నిమిషాల కాలంలో.
ఈయనన్నా నేను కట్టిస్తే నువ్వు ప్రతిష్ఠ చేయడం ఏమిటి, అప్రతిష్ట అని రమ్మను అని కొట్టేసుకుంటున్నారు ఇద్దరు. నేను రాజునని, ఈయన ఆయనను. అప్పుడు కాకభూషండి ఎవరు? ఓ కాకి. అది ఎప్పటిదే? రామాయణ కాలం నాటి కాకి. అది అది కావు కావు అంది. ఏమంటుంది? రామ్ రామ్ అంటుంది. అది రామ్ రామ్ అంది. అంటే మీరు కొట్టుకోకండి ఇంద్రద్యుమ్న మహారాజా, ఆయన మీ అసిస్టెంటు, మీరు అక్కడ 10 నిమిషాలు గడిపితే ఇక్కడ వందల సంవత్సరాలు గడిచిపోయినాయి, కాలంలో ఇది గుడి కప్పడిపోయింది, ఆయన మళ్ళీ రాజు అయ్యాడు, ఇలా ఇలా ఇలా, మీరు కొట్టుకోవద్దు, ప్రతిష్ఠ చేయండి అంది. అలా జగన్నాథుడి యొక్క ఆలయం ప్రతిష్ఠ అయింది
ఒక్క విషయం గురుగారు, జగన్నాథ రథయాత్ర మొదలవ్వాలి అని అంటే బూతులు తిట్టుకుంటారట, నిజమేనా?
అని కాదు విషయం చెప్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఉంటాం కదా దేవుడి దగ్గర, మనం భయంతో ఉంటాం. అప్పుడు అమ్మ నాన్న ఎప్పుడైనా తిడితే ఏమని తిడతారు? భయం భక్తి లేదా నీకో, ఇది కదా తిట్టు. ముందేముండాలి?
భయం,
కానీ జగన్నాథుడి దగ్గర వాళ్ళకి భయం ఉండదు. లైక్ ఏ ఫ్రెండ్ అనమాట. అంటే ఆ రథం ఎక్కడం చాలా బరువు ఎక్కిపోతాడు, చాలా తోస్తారు, వాళ్ళు తిడతారు. ఏమి రోజుకి 8 సార్లు తిని బలిసే ఇక చాలా అంటే మనం అదొకటే చెప్పగలం. చాలా అంటే వాళ్ళకున్న
బాండేజ్.
ఇంటిమసీ భగవంతుడితో చాలా. అంటే మీరు అడిగారు కాబట్టి చెప్పేస్తున్నా చకచక ప్లీజ్. రామానుజుల వారు అక్కడికి వెళ్ళారమ్మా. వెళ్తే వీళ్ళంతా చాలా ఫ్రెండ్లీగా లోపలికి వెళ్ళిపోవడం, జగన్నాథుడితో బాగా అలా క్లోజ్గా మూవ్ అయిపోతున్నారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి, వాళ్ళ బుద్ధి ఉందా మీకు? దేవుడు అనుకుంటున్నారా, మీ ఫ్రెండ్ అనుకుంటున్నారా? భయం భక్తి లేదు మీకు, ఓ సిస్టమ్ అనక్కర్లేదు, డామ్ డూమ్ అని ఆయన క్లాస్ పీకారు. రేపు పొద్దున్నంత సిస్టమ్ ఏర్పాటు చేస్తా అన్నారు. ఆయన వెళ్ళి పడుకున్నారు. వీళ్ళు జగన్నాథ్ దగ్గరికి వచ్చి, ఏం స్వామి నీతో మేము ఇట్లే ఉంటాం కదా, ఆయన ఏమో అట్లా ముట్టుకోకూడదు, ఇట్లా కాదు ఇట్లా కాదు, రూల్స్ ఎక్కువ ఏమో పెడతా ఉన్నాడు, ఏం స్వామి మేము అని అన్నారు. జగన్నాథుడు మై హోనా అన్నాడు. ఈయన ఎక్కడ పడుకున్నారు రామానుజుల వారు? పూరిలో పడుకున్నారు. నిద్ర ఎక్కడ లేచారు? శ్రీకూర్మంలో. ఇక్కడ అర్థమైందా మీకు? అమ్మ పూరి ఎక్కడుందమ్మా? ఒరిస్సాలో. శ్రీకూర్మం ఎక్కడుందమ్మా? ఏపీ.
ఏపీ.
అదే ఎక్కడ ఇప్పుడు నువ్వు హైదరాబాద్లో పడుకుంటే హైదరాబాద్లో కూడా నిద్ర లేస్తావు, కానీ అక్కడ పడుకుంటే ఎక్కడ లేచారు ఈయన?
పూరి జగన్నాథ్.
దగ్గర పడుకున్నారు, నిద్ర లేచింది శ్రీకూర్మం, నిద్ర లేచేది శ్రీకూర్మంలో ఉన్నారు. ఓహో స్వామి ఏదో అనుకున్నారు సరే అని. ఆ శ్రీకూర్మంలో ఒక గొడవ ఉంది.
ఆ కూర్మనాథుడు, కానీ ఆయన ఇలా ఉంటాడు కదా, కూర్మంలా ఉంటాడు, అది శివలింగంలా భావించి వాళ్ళు పూజలు చేస్తున్నారు. అది కూర్మనాథుడు అవతారం అని చెప్పి అప్పుడు వాళ్ళందరికీ సమాశ్రయణాలు చేసి అప్పుడు అది కూర్మక్షేత్రంగా మళ్ళీ పూజలు అందుకుంటా ఉంది. మీరు చూడండి, శ్రీకూర్మం వెళ్తే ఇటువైపు ఓ ధ్వజస్తంభం, ఇటువైపు ఓ ధ్వజస్తంభం. ఎందుకని ఇటువైపు శివాలయం అనుకుని పెట్టింది, తర్వాత ఇది విష్ణాలయం అని మళ్ళీ ఇటు పెట్టారు, అలా ఉంటుంది. సరే, మొత్తానికి జగన్నాథుడు చాలా ఫ్రెండ్లీ గాడ్. ఫ్రెండ్లీ గాడ్ అంటే నువ్వు ఎక్కువ రూల్స్ కాదు, ఓన్లీ ఆయనకి భక్తి ప్రేమ ఉంటే చాలు. అందుకే మీరు పూరి, ఇప్పుడు ఉదాహరణకి మీరు తిరుమల వెళ్ళారు, దర్శనం అవ్వకపోతే మీ మనసు ఎలా ఉంటుంది? జగన్నాథుడి దగ్గర మీరు దర్శనం చేసుకోకపోయినా పర్వాలే, మీకు టైం 10 నిమిషాలే ఉంది, దర్శనమా ప్రసాదమా అంటే ఏంటి ప్రయారిటీ? మీరు తినకుండా వెళ్తే ఆయన హట్ అయిపోతాడు, అర్థమైందమ్మా? సో కాబట్టి జగన్నాథుడి దగ్గర చాలా లీలలు ఉన్నాయి. ఆ పైన జెండా కడతారు కదా,